ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలోని మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశంతో వాక్యంలో కొనసాగుతున్నాం. వణుకుతోనూ భయముతోనూ మీ సొంత రక్షణను కొనసాగించండి. మీ సొంత రక్షణను కొనసాగించండి. Live out your salvation. మనము రెండవ అధ్యాయంలోని ప్రాముఖ్యమైనటువంటి అంశము విధేయత గురించి, తగ్గింపు గురించి కలిగినటువంటి యేసు ప్రభుల వారి మాటలు, వారి జీవితాన్ని బట్టి ఎంతో ప్రేరణ పొందినాం. ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి అపోజిట్ పౌలు గారు ఇప్పుడు ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీ సొంత రక్షణను కొనసాగించండి. ఏ రీతిగా కొనసాగించాలంటే వణుకుతోనూ భయంతోనూ. పౌలు గారు మరొక చోట కూడా హెబ్రీల పత్రికలో మనం చూసినాం, రక్షణను నిర్లక్ష్యం చేయకండి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటి మాటను కూడా మనం దేవుని వాక్యంలో చూసినాం. ఇప్పుడు ఇక్కడ మనం గమనించుతున్నాం, సొంత రక్షణను కొనసాగించుకునండి. ఏ రీతిగా? వణుకుతో భయముతో తగ్గింపు గల జీవితం కావాలి. మానవుడు ఎదగడానికి, నాశనం అయిపోవడానికి రెండు మార్గాలు ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. విధేయత మానవుని హెచ్చింపు చేస్తే, తగ్గింపు గల జీవితం హెచ్చింపుకు తీసుకెళ్తే, వినయము ఘనతకు నడిపిస్తే, గర్వము నాశనానికి నడిపిస్తూ ఉంది. నేను చేయగలను, నా సొంతగా నేను నిలబడగలను, నా సొంతగా చేయగలుగుతా, ఇది నాది, నా సొంతము అనుకున్నవన్నీ చరిత్రలో నష్టపోయినట్లుగానే చూస్తూ ఉన్నాం. నేనే అన్నటువంటి వారు నష్టాల పాలైపోయినటువంటి వారు అనేకులు ఉన్నారు. గర్వం మానవుని జీవితాన్ని పతనం వైపు తీసుకెళ్తుంది. రక్షణ దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈ దినాన రక్షణ జీవితం కలిగి ఉన్నాం, ప్రభులోకి వచ్చినాం, పరిశుద్ధులుగా జీవించుతూ ఉన్నామంటే అది ప్రభు ఇచ్చినటువంటి కృప అనే సత్యాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. అది కేవలం యేసు ప్రభుల వారి కృప. మనం ఎన్ని శోధనలు జయించగలిగినాం, ఎన్ని దురలవాట్లు మానగలిగినాం, ఎన్ని వ్యసనాల నుంచి బయటికి రాగలిగినారు, ఎటువంటి జీవితం నుంచి ఎటువంటి జీవితంలోకి వచ్చినాం, ఇది కేవలం దేవుని కృప. దేవుని కృప కాదనుకొని నా సొంత అంగా నేను చేయగలిగిన అని ఎవరైనా అనుకుంటే వారు భ్రమపడుతూ వారికి వారు నాశనం వైపు నడిపించబడుతూ ఉన్నారు. కనుక ప్రియమైన వారులారా, పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో చెప్తున్నాను, నేనున్నప్పుడు మీరు ఏ రీతిగా జీవించినారో, ఏ రీతిగా నాకు విధేయులై ఉన్నారో, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును. చూడండి ఎంత గొప్ప మాట తెలియజేస్తున్నారు. పౌలు గారు వారిని సువార్త ప్రకటించి రక్షణలోకి నడిపించి వారిని విశ్వాసులుగా నడిపించి ఆ కాలమంతా కూడా పౌలు గారి మాటలకు, దేవుని వాక్యానికి వారు విధేయులై జీవించినారు. నేనున్న కాలంలోనే కాక నేను లేని సమయంలో కూడా చాలా సందర్భాలలో మనము ఎవరు లేరు అనుకున్నప్పుడు, ఎవరు గమనించలేరు అనుకున్నప్పుడు యవనస్తులు, పిల్లలు తప్పులు చేయడానికి ఆస్కారం ఉంది. నరులు కనుక మనల్ని ఎప్పుడు ఒకరు గమనించితే, ఒకరు నడిపిస్తే బాగుంటుంది, అప్పుడు తప్పిపోము, జాగ్రత్తగా ఉంటామనేటువంటి ధోరణిలో కలిగి ఉంటాం. ఎప్పుడైతే మనము దేవునిపై ఆధారపడకుండా, దేవుని సహాయం అవసరం లేకుండా, నేను ఒక్కడనే ఒంటరిగా ఉన్నా నేను చేయగలుగుతా అనుకున్నప్పుడు మోసపోయి ప్రమాదంలో పడే అవకాశం ఉంది. పౌలు గారు చెప్తున్నారు, నేను ఉన్నప్పుడు మాత్రమే కాదు, నేను లేనప్పుడు కూడా మీరు విధేయతతో దేవుని వైపు చూస్తూ, దేవునిపై ఆధారపడుతూ ఈ రక్షణ జీవితం కొనసాగించాలి. రక్షణ జీవితం కొనసాగించడానికి అనునిత్యం దేవునిపై ఆధారపడేటువంటి లక్షణం కావాలి. దేవునిపై ఆధారపడాలి. తగ్గింపు కలిగినటువంటి హృదయం. జీవితంలో ఎంత ఎదిగినా మనం ఇంకా తగ్గించుకోవాలి. ఆ రీతిగా తగ్గించుకునే వారిని దేవుడు లేవనెత్తుతారు. ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా ఇదంతా నాది, నా వల్ల వచ్చింది, నా గొప్పతనం, నా జ్ఞానం అనుకుంటే మనం మూర్ఖులమైపోయి ఈ లోకంలో నాశనం వైపు వెళ్తాం. కనుక ఈ ఉదయకాలము రక్షణ జీవితం కొనసాగించడానికి తగ్గింపు గల హృదయం కావాలి, విధేయత కావాలి, దినదినం దేవునిపై ఆధారపడాలి. యేసుప్రభుల వారు పిల్లల పోలికను తెలియజేయడానికి ప్రాముఖ్యమైనటువంటి ఒక కారణం ఏంటంటే, మీరు ఈ చిన్న బిడ్డ వలె మారకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. చిన్న బిడ్డలు అమాయకంగా ఉంటారు, ప్రతిదానికి తల్లిదండ్రుల వైపు చూస్తారు. ఆకలి అయితే, భయం కలిగితే, ఏదైనా కూడా తల్లిదండ్రులపైన ఆధారపడేటువంటి హృదయం, ఆధారపడేటువంటి మనసు, సిగ్గుపడకుండా బాధపడకుండా తల్లిదండ్రుల వద్దకు పరిగెత్తుకొని వచ్చి తల్లిదండ్రుల వైపు చూసేటువంటి హృదయం. కనుక ఈ ఉదయకాలం మనం దేవుని వాక్యం చేత హెచ్చరింపబడతా ఉన్నాం. అటువంటి తగ్గింపు గల ఆధారపడేటువంటి మనసు, విధేయత కలిగినటువంటి మనసు, వణుకుతో భయముతో, ఇది ఇంకా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. రక్షణ జీవితంలో నిత్యము వణుకు భయము కలిగి ఉండాలి. ప్రభువుకు వ్యతిరేకంగా నేను ఈ మాట మాట్లాడను, దేవునికి వ్యతిరేకంగా ఈ కార్యములు చేయను, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నేను నడుచుకొనను. ఈ మనసు కలిగి ఉంటే మనం జీవితంలో గొప్పవారంగా మారుతాం. యోసేపు ఇదిగో నేను దేవునికి వ్యతిరేకంగా ఇటువంటి పని చెయ్యను అంటాడు.
దావీదు రాజుగారు సౌల్ని చంపే అవకాశం వస్తే దేవుని అభిషిక్తునిపై నేను కత్తి ఎత్తను. చూడండి, దేవుని పట్ల కలిగి ఉన్న భయం వారి జీవితంలో ఎదగడానికి సహాయం చేసింది. కనుక దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు, నిత్యం దేవుని పట్ల ఆ భయభక్తులు కలిగినటువంటి హృదయం ఉన్నటువంటి వారు ఎదుగుతారు. కనుక దేవుని వాక్యాన్ని మనం ప్రేమించి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ, దేవుని వాక్యం వైపు చూస్తున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ మన రక్షణ జీవితాన్ని కొనసాగడానికి, అనునిత్యం దేవునిపై ఆధారపడి జీవించడానికి తన కృపను మనకు కలగజేయను గాక. దేవుడి ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వాదంతో నింపినట్లుగా ప్రార్థించుకుందాం. కృపగల ప్రభువా, దయగల తండ్రి, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో, దీవెనలతో, ఆశీర్వాదములతో నింపమని, మీ కృప, మీ కాపుదల సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.